ఎమ్మెల్యేలకు క్లాస్, నేతలతో meenakshinatarajan వరుస మీటింగ్లు, ప్రత్యర్థుల ఎత్తుగడలు పసిగట్టడంలో ఫెయిల్ అయ్యారని ఫైర్, ముందుగా అంచనా వేసి విమర్శలకు చెక్ పెట్టాలని సూచన. ఈ నెల 5 వరకు పార్టీ స్క్రీనింగ్, ఇప్పటికే పార్లమెంట్ల వారీగా రివ్యూలు. కాంగ్రెస్ లో పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఒకటి వేసిర్రు. ఆ కమిటీ కూడా నిన్న ఫైనల్ అయింది. ఫైనల్ అయ్యి పొలిటికల్ కి సంబంధించినటువంటి అఫైర్స్ ఎవరు మాట్లాడాలి, తర్వాత ఎవరు అవగాహన పెంచాలి అనేటటువంటి అంశాన్ని కూడా ఇంటర్నల్ గా వాళ్ళ ఒక లిస్టు నిన్న తయారు చేసుకున్నారు. సో ఎమ్మెల్యేలకి మరి meenakshinatarajan గారు స్వీట్ గా వార్నింగ్లు ఇస్తా ఉన్నారట. నేతలతో meenakshinatarajan వరుస మీటింగ్లు పెడతా ఉన్నారు. ప్రత్యర్థుల ఎత్తుగడలు పసిగొట్టడంలో ఫెయిల్ అయ్యారని చెప్పి ఫైర్ అంట. ఒక్క ఎమ్మెల్యే కూడా యాక్టివ్గా ఏడా కనపడతలేరు. మహా అయితే ఓ 5 నుంచి 10 మంది తప్ప 70 మంది ఉన్నారు. 70 మంది ఎమ్మెల్యేల యాక్టివ్గా ఎవ్వరు కనిపించట్లేదు. ప్రతిపక్షం నుంచి ఏదైనా కౌంటర్ వస్తే దానికి రీకౌంటర్ చేసేటటువంటి ప్రయత్నం చేయట్లే. మంత్రిని ఎవరైనా విమర్శించినా దానికి మాట్లాడరు, ముఖ్యమంత్రిని ఏమన్నా అన్నా కూడా మాట్లాడరు. మరి ఎందుకో ఎమ్మెల్యేలు ఇంత సైలెంట్ అయిపోయారు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు అర్థమైతలేదు. ఎందుకు ఇంత సైలెంట్ అయ్యారో అర్థమైతలేదు. వాళ్ళ సొంత ఇమేజ్ని కూడా పెంచుకునేటువంటి ప్రయత్నం చేయట్లేదు నియోజకవర్గంలో. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కూడా అయ్యి ఇదేంది ఎమ్మెల్యేలు ఎట్లున్నారు ఏంది అసలు, ఇంత డల్లుగున్నారు ఏందని చెప్పి ప్రతి నియోజకవర్గంలో అదే ముచ్చట. అరే సోషల్ మీడియా కమిటీలు వేయరు, మహిళా విభాగం కమిటీలు వేయరు, యూత్ కమిటీలు వేయరు. ఎక్కడికైనా పోదామంటే చక్కగా బోరు. ఎందుకు పోతారు? పోతే రైతు భరోసా ఏమైంది సార్ అని అడుగుతారు, కొత్త రేషన్ కార్డులు ఏమైనా అని అడుగుతారు, నిరుద్యోగ భృతి ఏమైందని అడుగుతారు, మహిళలకి 2500 ఏమైనా అని అడుగుతారు, ఇక ఇవన్నీ అడుగుతారని చెప్పి వాళ్ళు పోతలేరు. ఇక పార్టీ పెద్దలకు ఉన్నటువంటి సమస్య ఏడున్నది, ఆడ ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి సమస్య ఆడున్నది. ఇక మేడం గారు చెప్పినా కూడా మరి మారుతారా ఏందనేది చూడాలి. ఈ నెల 5వ తారీఖు వరకు మరి పార్టీ స్క్రీనింగ్ అట. ఇప్పటికే పార్లమెంట్ల వారీగా ఎంపీ సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఎంపీ సెగ్మెంట్లో కూడా ముఖ్యమంత్రి గారు కూడా తిరుగుకుంటూ వస్తూనే ఉన్నాడు, చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు. కానీ పెద్దగా మార్పు ఎక్కడ ఏది లేదు. ఈ ఏఐసిసి ఇన్ఛార్జ్ meenakshinatarajan మార్కు మొదలైంది. గత 2 రోజులుగా వరుసగా రివ్యూలు చేస్తూ పార్టీ పరిస్థితులపై స్టడీ చేస్తున్నారు. తనను కలిసేందుకు వచ్చిన ఎమ్మెల్యేలకు సున్నితంగా క్లాస్ తీసుకుంటున్నట్లు విశ్వసనీయ సమాచారం. ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు సో ప్రతిపక్షాలు ఎత్తుకు పై ఎత్తులు ఎత్తా ఉన్నాయి. అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. దాన్ని బాగా చెప్తా, మేము ఇచ్చినవాయా బాబు, మీరు 10 ఏళ్ళు పరిపాలించిర్రు, మేము కేవలం సంవత్సరంన్నరనే అయినది, ఇగో మేము ఇన్ని పథకాలు ఇచ్చినాం, ఇన్ని పైసలు ఖర్చు పెట్టినాం అని బాగా చెప్తా కూడా చెప్పలేకపోతా ఉన్నారు. ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? మనం ఇచ్చేదైనా సరే చెప్పాలి కదా.
21,000 కోట్లు రుణమాఫీ చేసినాం, ఆ విషయం మీరు చెప్పాలి కదా. 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, గై మీరు చెప్తలేరు. ఇట్లయితే ఇబ్బంది అవుతుంది స్థానిక సంస్థల ఎన్నికల్లో అని చెప్పేసి ఇక వీళ్ళ బాధ వీళ్ళకున్నది. meenakshinatarajan గారిది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ గారిది. ఎందుకంటే ఇక వీళ్ళు ముగ్గురే కాబట్టి మెయిన్ ఇక్కడ వీళ్ళకు ఉండే బాధ వీళ్ళకున్నది, ఎమ్మెల్యేలకు ఉండేటటువంటి ఎమ్మెల్యేలకు ఉన్నది. మరి ఇక స్థానిక సంస్థలలో గట్టిగా అయితే పట్టు సాధించాలని చెప్పేసి రోజుకొక సెగ్మెంట్లు పార్లమెంట్ల వారీగా మరి 5వ తారీఖు వరకు రోజుకి అవసరమైతే 1 లేదా 2 పార్లమెంట్ల సమావేశాలకు నిర్వహించి ఓ 5 మంది ఎమ్మెల్యేలతోటో 10 మంది ఎమ్మెల్యేలతోటో ఒకరోజు మాట్లాడి మీరు యాక్టివ్గా ముందుకు పోవాలి, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పేసి మరి ఇన్ఛార్జి meenakshinatarajan గారు ఎమ్మెల్యేలకి చిన్నగా క్లాస్ పీక్తా ఉందనేది మాత్రానికి మనకి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం.